సో ఉగాదికే పేదలకు సన్న బియ్యం అని ఒక వార్త చూస్తున్నాం. సో ఈ ఉగాది నుంచి ఖచ్చితంగా పేదలందరూ కూడా సన్న బియ్యం వచ్చే అవకాశం అయితే కనబడుతోంది. లాంఛనంగా ప్రారంభించనున్న సీఎం రేవంత్ ఏప్రిల్ 1 నుంచి రేషన్ షాపుల్లో పంపిణీ. ఇక కొత్త రేషన్ కార్డులు పాత రేషన్ కార్డులు అని దుకాణం లేదు ఈడ, జర దయచేసి ఆలోచన చేయరు. జస్ట్ ఏప్రిల్ 1 తారీఖు నుంచి రేషన్ బియ్యం ఇస్తాం సన్న బియ్యం అంటారు. ఇక కొత్త రేషన్ కార్డులు వచ్చినాక వాళ్ళకి పెంచే బియ్యం వస్తారు కావచ్చు. కానీ పేదలకు రేషన్ కార్డులపై సన్న బియ్యం పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉగాది పండుగ రోజు ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తారు. ఏప్రిల్ 1వ తేదీ నుంచి తెలంగాణ వ్యాప్తంగా అన్ని రేషన్ షాపుల్లో దొడ్డు బియ్యానికి బదులుగా సన్న బియ్యం ఇచ్చేందుకు పౌర సరఫరాల శాఖ ఏర్పాటు చేస్తోంది. రేషన్ కార్డులో లబ్ధిదారుల సంఖ్యను బట్టి ఒక్కొక్కరికి 6 కిలోల సన్న బియ్యం ఇవ్వనున్నారు. రేషన్ షాపుల్లో ఇచ్చే దొడ్డు బియ్యాన్ని పేదలు భోజనానికి ఉపయోగించడం లేదు. వీటిని కొందరు కిలోల చొప్పున 10 రూపాయల చొప్పున కొనుగోలు చేసి రీసైక్లింగ్ చేస్తున్నారు. పేదలు తినగలిగే సన్న నాణ్యమైన బియ్యాన్ని ఇస్తేనే ఈ అక్రమాలను అరికట్టవచ్చన్న అభిప్రాయానికి వచ్చిన సర్కార్ ఈ పథకాన్ని ఏప్రిల్ నుంచి అమలు చేసేందుకైతే సన్నద్ధమవుతోంది. సో గోదాముల్లో సిద్ధంగా 8 లక్షల టన్నులు, ఇప్పటికే 8 లక్షల టన్నులు అయితే గోదాములు సిద్ధంగా ఉన్నాయట. వానాకాలం సీజన్ నుంచి సన్నధాన్యానికి రాష్ట్ర ప్రభుత్వం క్వింటా ధాన్యానికి 500 రూపాయలు బోనస్ ఇస్తోంది. ఇలా వచ్చిన వడ్లను రైస్ మిల్లులో మరాడించగా 8 లక్షల టన్నుల సన్నబియ్యం వచ్చినట్లు పౌర సరఫరాల శాఖ పౌర సరఫరాల సంస్థనైతే వర్గాల సమాచారం. ఇవి జిల్లాలోని గోదాముల్లో ఉన్నాయి. అక్కడి నుంచి మండల స్థాయి స్టాక్ పాయింట్లకు, ఆ తర్వాత రేషన్ దుకాణాలకు బియ్యం చేరున్నాయి. మిల్లుల్లో మరాడిస్తున్న వడ్లతో వచ్చే సన్నబియ్యంతో పాటు సన్నబియ్యం మరో 4 నెలల వరకు సరిపోతాయని అధికారులు చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 91,19,268 రేషన్ కార్డులు ఉన్నాయి. ఇందులో లబ్ధిదారులు 2,82,77,859 మంది ఉన్నారు. లబ్ధిదారులు ఎంత? 2,82,77,859 మంది ఉన్నారట 91 రేషన్ కార్డులలో. సో వీళ్ళందరూ కూడా సన్న బియ్యం వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. 4 నెలల దాకా సరిపోయేంత సన్న బియ్యం ఆల్రెడీ రాష్ట్రం దగ్గర స్టాక్ ఉన్నాయి. ఈ లోపల మిగతా పంట కూడా చేతికి వస్తుంది. దాంట్లోకి వెళ్ళి కూడా సన్న బియ్యం ఈసారి పోయిన సీజన్ కంటే ఈ సీజన్లో దాదాపు 8 లక్షలు 10 లక్షలు ఎంతనో ఎకరాలల్లా ఈ సన్న ఓట్లు ఎక్కువ వేసిరట. ఎందుకంటే మద్దతు ధర ఇస్తారు 500 రూపాయలు కాబట్టి. సో దానికి సన్న బియ్యం దాన్ని పెంచడం విస్తీర్ణం అయితే పెరిగింది, సాగు విస్తీర్ణం పెరిగింది. మరి చూడాలి మరి ఇక సన్న బియ్యం ఎన్ని రోజులు పంపిణీ చేయగలుగుతారు.